మాజీ మంత్రి విడదల రజిని గారి మీద వరుస వివాదాలు, అలాగే డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇప్పిస్తామని ఇటువంటి వివాదాలు, అట్లాగే కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి పదవులు ఇస్తానని చెప్పి ఇట్లాగా రకరకాలుగా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొదట ఆమె స్టోన్ క్రషర్స్ని బెదిరించి డబ్బులు తీసుకున్నారని, ఆ తర్వాత ఏదైతే మల్లెల రాజేష్ నాయుడు దగ్గర 7 కోట్ల రూపాయలు కొంత డబ్బు 5 కోట్ల వరకు కూడా ఇన్ఛార్జ్ పదవి ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నారని, అట్లాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్కి చైర్మన్ పోస్ట్ ఇప్పిస్తానని 7 కోట్ల రూపాయలు, అందులో 2.5 కోట్ల రూపాయలు డబ్బు రూపంలో, మిగిలినటువంటి డబ్బుల్ని దాదాపు ఎలక్షన్స్ ఖర్చులు పెట్టించారని, అట్లాగే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఇంకొక వ్యక్తి దగ్గర కోడిగుడ్లు అంగన్వాడీ సరుకుల్ని సప్లై చేసేటువంటి కాంట్రాక్ట్ ఇప్పిస్తానని దాదాపుగా అతని దగ్గర 25 లక్షలు తీసుకున్నారని, ఇవి ప్రస్తుతం ఒక పెద్ద స్థాయిలో అవినీతి ఆరోపణలు విడదల రజిని గారి మీద వినిపిస్తున్నాయి. అయితే విడదల రజిని గారు నిన్న ఒక మాట మాట్లాడారు, పోలీసులు కావాలనే దురుద్దేశంతో నా మీద కేసులు పెడుతున్నారు, అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ మీద ఆరోపణలు చేస్తున్నారు, ఏదో పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు పక్క పార్టీ వాళ్ళు ఆరోపణలు చేయట్లే. పక్క పార్టీ అంటే చిలకలూరుపేటలో ఐటీడీపీకి సంబంధించినటువంటి కోటి అనే అబ్బాయి మాత్రం నేను విడదల రజనీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పనిచేస్తున్నానని నన్ను అరెస్ట్ చేసి అలాగే పైకి కిందకి ఏలాడదీసి నన్ను కొడుతుంటే వీడియో కాల్ లైవ్లో విడదల రజిని గారు చూశారు, ఆయన పిఏ చూశారు, ఆయన మరిది చూశారు అనేటువంటి ఆరోపణ తప్పనిచ్చి ఫైనాన్షియల్ ఎలిగేషన్స్ ఎక్కడ చేయట్లే, కానీ వైసీపీ వాళ్ళు మాత్రమే పెద్ద ఎత్తున ఎలిగేషన్ చేస్తున్నారు. అయితే డిఎస్పి గారు పచ్చ చొక్కా వేసుకొని ఆయన పచ్చ కార్యకర్తలా వ్యవహరిస్తున్నారని చెప్పేసి నన్ను విడదల రజిని గారు మాట్లాడారు. ఆమె మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా విడదల రజిని గారు చుట్టూ ఉచ్చు బిగించుకుంటుందని, తొందరలో ఆమె జైలుకి వెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అనేది మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. సో తాజాగా మరొకసారి ఆమె వివాదాల్లో చిక్కుకున్నారు. ఏంటయ్యా అంటే నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని దాదాపుగా 15 మంది దగ్గర 5 కోట్ల రూపాయల డబ్బుల్ని కలెక్ట్ చేశారని చెప్పేసి, ఆ డబ్బుల్ని అడిగితే ఇవ్వకపోగా మిమ్మల్ని చంపుతామని బెదిరించుతున్నారని, గత్యంతరం లేని పరిస్థితిలో పల్నాడు ఎస్పీ దగ్గర తాము కంప్లైంట్ ఇస్తే దాన్ని డిఎస్పీ గారు దాని మీద విచారణ చేయమని చెప్పారు అని చెప్పారు. అసలు ఏంటి 5 కోట్ల రూపాయల డబ్బులు వివాదాలు ఏంటాయని అంటే, తాజాగా ఆమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఆమె కొంతమంది వ్యక్తుల దగ్గర, అంటే ముఖ్యంగా ఆమెకి సమీప బంధువైనటువంటి, అంటే చాలా సమీపంగా ఉన్నటువంటి ఉన్నా బత్తుల శ్రీ గణేష్, ఆయన సోదరుడు కుమారస్వామి, అట్లాగే మా మంత్రి గారి యొక్క పిఏ అంటే విడదల రజిని గారి యొక్క పిఏలుగా ఉన్నటువంటి మానుకొండ శ్రీకాంత్, దొడ్డా రామకృష్ణ, వీళ్ళందరూ కలిసి ఒక ముఠాగా ఏర్పడి నిరుద్యోగుల దగ్గర నుంచి ఉద్యోగాలు ఇప్పిస్తామని దాదాపు వాళ్ళ దగ్గర నుంచి 15 కోట్ల రూపాయలు కాజేశారని చిలకలూరుపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చిన్నాతో పాటు పలువురు విద్యార్థులు, వైసీపీ నేతలు ఈ ఫిర్యాదుల్లో పేర్లు ప్రస్తావించారు. ఈ ముఠాకి దాదాపుగా 15 మంది వ్యక్తులు దాదాపుగా 5 కోట్ల రూపాయల వరకు వాళ్ళకి డబ్బులు ఇచ్చారని, ఉద్యోగాలు ఇవ్వకపోగా తిరిగి డబ్బు ఇమ్మని అడుగుతుంటే బెదిరింపులకు పాల్పడుతున్నారని చెప్పారు. 2022లో మంత్రిగా, అంటే విడదల రజిని గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సమయంలోనే ఈ లావాదేవీలు జరిగాయని ప్రకాశం జిల్లాకి ద్వార్నాల ప్రాంతానికి చెందినటువంటి కృష్ణ అనేటువంటి వ్యక్తి మీడియాతో మాట్లాడుతూ ఆయన చెప్పాడు. ఏమని చెప్పాడంటే, నాకు ఉద్యోగం ఇప్పిస్తామని నా దగ్గర నుంచి విడదల రజిని గారి పిఏ చెప్పాడంట. అయితే ఆయన ఈ పిఏ మాటలు నమ్మకపోతే డైరెక్ట్గా రజనీ గారిని కల్పించినప్పుడు రజనీ గారు ఏదైనా ఉంటే మా పిఎల్తో మాట్లాడుకోండి, మీకు దాని గురించి సెటిల్మెంట్ అయిన తర్వాత నేను దాన్ని ఎలా ప్రొసీడింగ్ చేయాలో నేను చెప్తానని చెప్పిందంట. సరే, తర్వాత డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ ఒక 1 ఇయర్ అయిన తర్వాత, మేడం మీ టర్మ్ అయిపో వస్తుంది, మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఈ టైంలో గెలిచేది ఎవరో ఏంటో దయచేసి మాకు ఉద్యోగం అన్న ఇప్పించండి, లేకపోతే డబ్బులు రిటర్న్ అన్న ఇవ్వండి మేడం అని చెప్తే దానికి వీళ్ళు చెప్పిన సమాధానం, లేదు నేను ఆల్రెడీ ఆ పోస్టింగ్ ఇప్పిస్తున్నాను, ఇచ్చే పనిలో ఉన్నాను, కొంత టైం ఇస్తే నేను మీకు కంప్లీట్ చేసేస్తాను, సో నా టర్మ్ అయిపోయేలోపే నేను మీకు కంప్లీట్ చేస్తానని ఆమె చెప్పినప్పుడు ఆమె మాటలు చెప్పడంతో వీళ్ళు దాదాపుగా ఉన్న 3 సంవత్సరాలు కాలయాపన చేసేసారు. తిప్పలు అయితే తప్పలేదు కానీ ఉద్యోగం అయితే రాలేదు. సో ఇప్పుడు ఈ కేసుని దాదాపుగా కూటమి ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కలిశారు. మేడం ఎట్లాగో గవర్నమెంట్ పోయింది, మీరు ఇస్తామన్న ఉద్యోగం ఎట్లాగో రాలేదు, కనీసం అట్లీస్ట్ మా డబ్బులన్నా మాకు రిటర్న్ ఇమ్మని చెప్తే డబ్బులు ఇవ్వకపోగా వాళ్ళు బెదిరింపులకు దాడి దిగారు. సో దీంతో వాళ్ళందరూ కలిసి ఎవరైతే బాధితులు మోసపోయామనుకుంటున్నారో వాళ్ళందరూ కలిసి ఎస్పీని కలిశారు. ఎస్పీది డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేస్తే డిఎస్పీ గారు దాన్ని అని సిఐ వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేయించి దాని మీద తొందరలో పూర్తి స్థాయిలో విచారణ కంప్లీట్ అయిన తర్వాత విడదల రజిని గారికి నోటీస్ జారీ చేసే అవకాశం ఉంది. దీంట్లో ఈ టైంలోనే విడదల రజిని గారు నేను ప్రెస్ మీట్ పెట్టేసి పోలీసులకు ఒక కంప్లైంట్ వస్తే ప్రాథమిక విచారణ చేసుకోరా, వాళ్ళు ఏది పెడితే అది మీరు కంప్లైంట్ని ఫైల్ చేస్తారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
విడదల రజిని గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ పార్టీలో నాయకులకు రానిటువంటి అవినీతి ఆరోపణలు మీకు వస్తున్నాయి. మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. స్టోన్ క్రషర్స్ని బెదిరించి డబ్బులు తీసుకున్నారు, అట్లాగే సొంత పార్టీలో వాళ్ళని వివిధ అవసరాలకు మీరు వాడుకున్నారు. ఎట్లా ఇవన్నీ కంప్లైంట్స్ వస్తున్నాయి? ఎందుకు మీ మీ మీదే ఇలాంటి కంప్లైంట్స్ రైజ్ అవుతున్నాయి? డబ్బులు ఇవ్వకుండా ఎవడైనా పలానా మంత్రికి మేము మాజీ మంత్రి గారికి డబ్బులు ఇచ్చామని చెప్పి వస్తారా? వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ లేకుండా వస్తారా? ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరు ఒక్కసారి ఎమ్మెల్యే మంత్రి అయినందుకు ఇన్ని ఎలిగేషన్స్ వచ్చాయి మీ మీద, అవినీతి ఎలిగేషన్స్ వచ్చాయి. కొంచెమైనా ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన పని లేదా? ఏది ఏమైనా పోలీసులు ఆమె మాట్లాడిన మాటలతోటి పోలీసులు దాన్ని సివియర్గా భావించారు. సో దాని మీద పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయబోతున్నారు. ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయితే మాత్రం ఖచ్చితంగా విడదల రజిని గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సో అందుకని చెప్పేసి ఈ మధ్య సొంత వైసీపీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఏంటయ్యా బాబు పద్దాకల మీద అనేకమైన ఎలిగేషన్స్ వస్తున్నాయి కాబట్టి దయచేసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, స్టోన్ క్రషర్స్ని బెదిరించిన దగ్గర నుంచి వరుస పెట్టుకుంటా పోతే ఇప్పుడు దాదాపుగా చాలా వరకు సొంత పార్టీ వాళ్ళు కూడా గతంలో ఆమె మీద డిజిటల్ బుక్లో కంప్లైంట్ ఫైల్ చేశారు. సో ఈ పరిస్థితుల్లో ఆమె ఇక్కడ ఇన్ఛార్జిగా కొనసాగితే మా చిలకలూరుపేట కాదు మొత్తం వైసీపీ పార్టీకే అవినీతి మకిలంటే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి సాధ్యమైనంత వరకు ఆమెని బర్తరఫ్ చేయండి పార్టీ నుంచి అని చెప్పి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున చిలకలూరుపేటలో ఒక నినాదం చేశారు. జగన్ ముద్దు రజనీ వద్దు అని చెప్పేసి ఒక నినాదంతో వాళ్ళు వైసీపీ కార్యకర్తలే ఆమె తిరుగుబాటు చేశారు. సో మొత్తం మీదగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం చిలకలూరుపేటలో హాట్ హాట్గా ఈ రాజకీయ ఆరోపణలు ఉంటున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో విడదల రజిని గారు బయటకు వచ్చి ఆమె చేసినటువంటి కామెంట్స్ కూడా కొంత ఒక రకంగా పోలీసు వ్యవస్థని బ్లైమ్ చేసే విధంగా ఉంది. సో కాబట్టి వ్యవస్థల్ని బ్లైమ్ చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఎందుకంటే రజనీ గారు ఇప్పుడు కాదు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి విషయంలో ఆయన ఫాలో అవుతారు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ పెంచుకోవటం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే చేతులు కట్టుకుంటారు ఇలా చేతులు కట్టుకోవటం అన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే పోలీసులు వ్యవస్థను బెదిరిస్తున్నారు కాబట్టి ఏం కూడా అలాగే బెదిరింపులు మొదలు దిగారు. ఏది ఏమైనా అన్నీ కుదిరితే తొందరలోనే చిలక పంజరంలోకి వెళ్ళేటువంటి సమయం దగ్గరలోనే ఆసన్నమైంది.